ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును

ఎలా జరిగింది ప్లీజ్ అసలు ఏం జరిగిందో నాకు తెలియదండి ప్లీజ్ నన్ను రమ్మండి ఏమండి ఏమండి ప్లీజ్ ఆడో ఇదేంటి అరుంధ సినిమాలో అగరల్లా ఎలా వచ్చేస్తుంది ఏమండి నన్ను నమ్మండి ఈ బట్ట అలా చిరిగిన నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ కావాలంటే కుట్టించేస్తాను కాదంటే కొనిచ్చేస్తాను అంతేగాని ఫ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం చేయకండి మీకు దండం పెడతాను ప్లీజ్ నా మాట తప్పు చేసి నువ్వు చేస్తే రేపు పోలీసుల చేతులు నేను చేస్తాను ఎక్స్క్యూస్ మీ ఏంటి నా విస్టింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం పిచ్చి పిచ్చిగా ఉందా ఐఎమ్ సారీ ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం పైగా సెంటిమెంట్ కూడా తెచ్చిస్తారని ఎక్స్క్యూజ్ మీ మళ్ళీ ఏంటి మీ ఫోన్ నెంబర్ ఇస్తారా నా నెంబర్ ఎందుకు ఒకవేళ నేను మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని నేను ఇవ్వను అది కాదండి హాయ్ సుబ్బు రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా ఎవరు ఎవరు పిచ్చిది సారీ అదే పిక్చర్ హాస్పిటల్ కడతారంట డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చాను మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్ పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్లు కలెక్ట్ చేసి బతికేస్తున్నారు ఎట్ల కుమాన్స్ భో సారీ ఎరా అమ్మాయి బాగుంది కదా అవును వా కాదు కాదు ఏంట్రా రా కన్ఫ్యూషన్ ఏమైంది నీకు అదే నాకు అర్థం కావట్లేదు నీకేదో అయ్యింది సర్లే నేను షాపింగ్కి వెళ్ళాలి గివ్ యూ క్రెడిట్ కార్డ్ నమస్తే సార్ రాత్రి ఎవరో డ్రాప్ చేసింది నువ్వు కాదా డ్రాప్ చేసింది అనుకుంటా దిగడానికి తాగడం ఎందుకురా ఎందుకు పెట్టరా చూ దుబ్బయ్యా మైండ్ దుబ్బింది సార్ ఏమైంది నాన్న ఏమవలేదు నువ్వు ఏం అవ్వలేదు అని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని ఏమైందో చెప్పు ఏమవలేదు సార్ చెప్తుంటే వినరే రే కోడి పుంజు చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను నీ చేత లేదని చెప్పించలేనా ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు గుడ్లు ఎంత ముందు కోడి ఫోరం లేదని పని చేసావా కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతావు ఎందుకు సార్ హైంగోర్లో ఉన్నాడు రండి చెప్తాను ఏం లేదు సార్ రాత్రి ఒక అమ్మాయి అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి వచ్చింది వచ్చిందా నువ్వేం చేసావరా గుర్తులేదు సార్ చేసింది అది గుర్తులేదు సార్ నువ్వేం చేసావో గుర్తులేదు అమ్మాయి ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూసాను గానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను అనకూడదు కానీ ఎక్కడ ఉందిరా బాబు అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు ఈ విగ్గులు పెట్టుకునే ఇద్దరం తప్పేది గుడ్ మార్నింగ్ సార్ బాబా బాబే పోలికో? వాడి నువ్వేం మాట్లాడావో దాని గురించే అలాంటిదేం లేదు చెప్పు ఎలా జరిగింది చాలా టెన్షన్ గా ఉంది

నువ్వు మీ మీ కాదు నాకు నీ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు నువ్వు వెళ్లేదా పోలీస్ స్టేషన్ ఉంది నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో ఐఎం వెరీ బిజీ నో గో గో లెటా సార్ మర్చిపోయాను మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు నాకంత టైం లేదు నేను బిజీగా ఉన్నానని చెప్పు వచ్చింది మీకోసంగా సార్ మన సుబ్రహ్మణ్యం గారి కోసం నా కోసం అవును సార్ ఎవరు వాళ్ళు ఎవరు మీకు తెలుసంట టెరస్ పైన ఉన్నారు రమ్మంటున్నారు మీరు బిజీగా సార్ ఎందుకు టైం వేస్ట్ బిజీగా ఉండండి ఓ హలో ఎక్స్క్యూజ్ మీ Y ende de Mantelsingi Peru, ¿cómo te lo voy a decir? ¡Sar! telide ¡No ¡Sar! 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 no ¡Sar! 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 మీరేనా చెప్పండి సార్ చూడటానికి మంచి వాళ్ళ ఉన్నారు ఏం ముఖం మీద ఏమైనా బోర్డు తగ్గించుకొని తిరుగుతున్నా అనరా నేను మంచి ఉన్నాని సార్ కరెక్టే డిస్కషన్ స్టార్ట్ చేయరా డిస్కషన్ అంటే ఏంటి సార్ సార్ మనుషులు గుర్తుపడినంత మాత్రం కొట్టేస్తారా సార్ సీరియస్ అవుతున్నాడు రా ఇంత కామెడీ ఫేస్ లో మీకు సీరియస్ ఎక్స్ప్రెషన్ అలా కనిపిస్తుంది సార్ సార్ మీరేనా చెప్పండి సార్ ప్లీజ్ సార్ విడి ఒక ఆట ఆడితే అది కూడా గెలిస్తేనే సార్ నాకు అష్టాచమ్మ వచ్చి సార్ ఏమో అకాయ కంపెనీ అనుకున్నా ఎవరా అష్టాచమ్మ ఈ కంపెనీ అలా అంతాక్షరి తెలుసా వచ్చి సార్ షురూజీ అది అది నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తుంది పట్టి పట్టి నరాలు మెల్లేసి లబ్బులోకి దింపేస్తుంది సార్ దా సార్ తిలానా తిలానా నా కసి కళ్ళ చూనా జిగి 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 జికిరే హే పిలుకొడు సూపర్ సింగర్ నా సర్ ఆడు అందుకో బి ఏక్షన్ సర్రేయ్ గుర్జీరా నేను పుట్టాను ఈ లోకం నవ్వింది నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది నాకింకా ఈ లోకంతో పని ఏంది డాంట్ కేర్ నీకు రాగాలెందుకే తోటమాలి నీ తోడులిడులే వాలిపోయే పోతా నీకు వర్ణాలెందుకే నీ ఎన్నడూ చీకటాయే లే ఇది తెల్లవారని రేయమ్మా ఇది తొండి సార్ మధ్యలో పాడమంటారేంటి ఇదేం సినిమా పాట అవును కొత్త సినిమా పాట సార్ మేం చూడలే అది నా తప్ప సార్ నాకు అర్థమైంది సార్ మీరు నన్ను తెలియనంత ఎందుకు కొడతలేదు నా దగ్గర నుంచి ఏదో తెలుసుకోవాలని కొడుతున్నారు ఏంటి సార్ అది చాలా చాలా ఉన్నవరా తేరా తీరా చంపచ్చారు కన్నా ఎవరు సార్ మా ఫాదర్ వందోళ్లకి గాడ్ ఫాదర్ మహాన్ బావుడు ఫేస్ లో జీవం కనపడుతుంది కానీ మన మధ్యని జీవించలేనందుకు బాధగా ఉంది ఆస్టిస్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలు ఉంది సార్ గొంతు మీద కాలేజ్ దొక్కుతా మా బాపు బతికే ఉన్నాడు బే ఐమ్ వెరీ సారీ సార్ వీళ్ళెవరో ఎరుకనా బయలేవారే పెద్ద ఫోటో చూపించి ఎవరని అడిగినట్టుంది మునుగా చెట్టు ఎక్కిస్తున్నా అవరా చక్కగా చెప్పు ఎవరు మీ ముగ్గురే సార్ ఈమెవరో తెలుసా తెలియదు సార్ చెప్పు తెలుసు గాని ఎలా తెలుసో తెలియదు సార్ రే ఈమె చెల్లెలు సార్ నిజంగా మీ చెల్లెలు నేనేం చెల్లొచ్చు సార్ మీ ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా బట్టేబాజ్ మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు నువ్వు చేసిన తప్పేందో నీకు బాగేరుక మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో సార్ నా మాట వినండి సార్ నిన్నే తప్పు చేయలేదు ఏయ్ ఈనికి రివర్స్ డిస్కషన్ షూరు చేయర్రా బైక్ సార్ సార్ ప్లీజ్ సార్ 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 సర్ ఈ కింద పోయి చాక్లెట్లు కొనుక్కొస్తాడంటే ఇడిచేయరురా సార్ వదలుపెట్టి ఆ వతలు ఉంటారు కదా సార్ మీ కాలు పెట్టుకుంటా సార్ నా కాలు మొత్తం తలద్దు పెట్టుకో సార్ వదలు మాకెట్ సార్ మీ కాలు దగ్గర పడుట్టారు మీరు చెప్పి తెల్లబెట్టారు పుట్టినప్పటికీ చక్కగానే చూస్తున్నావు కదరా జెరసేపు ఉల్టా చూడు మజా వస్తుంది సార్ మీ ముగ్గురు కాళ్ళు చేతులు గేటాలు పెట్టుకుంటా సార్ అండ్ మాత్రం బైక్ లాగా సార్ చల్లి తిరుగుతున్నాయి సార్ తిరుగుతున్నాయి బైక్ లాగుర్రు

అన్నాను చదు ఇందులో ఏముందంటే అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీల తిరిగిరు మా బేవు గాళ్ళు ఇద్దరు వద్దేనండి బోతాబ్దా జాబ్ అరే పొట్టడా నువ్వు చదువురా నా పేరు పొట్టడు కాదు సార్ బాలరాజు బుడంకాయ బాలరాజు అరా ఎలా తెలుసు సార్ బుడంకాయకి అన్ని ఒక దగ్గర ఇచ్చినట్టు ఉందిరా నీ మూతి ఓహో అందుకని అలా డిసైడ్ చేశారా సార్ చదువుబే ఇప్పటి వరకు ఎలా ట్రై చేశారా మీరు పరిస్థితుల ప్రభావం దృష్ట్యా సెప్టెంబర్ రెండు రెండు వేల పది మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రాత్రి సుబ్బు అనబడే నేను నా వల్ల తప్పు జరిగిందని నిందపడటం వల్ల భారత రాజ్యాంగ చట్టంలో సవరించిన దాన్ని ఏం సుప్రీంకోర్టు లా తీర్పు చదువుతున్నా అబే ఆయనకి పేపర్ నేను చెప్పింది రాయరా నా చెల్లెల విషయంలో జరిగిన తప్పుకి నేనే పూర్తి బాధ్యత వహిస్తున్నానని రాసి సంతకం పెట్టు నేను ఎదుపు చేయలేదండి పైకి పోయి అంతాక్షరాడదామా అంతాక్షదు ఏమ్రో బుడంకాయ నవ్వుతున్నావు మీ ఇనోసెంట్ చూస్తే నాకు వస్తుంది సార్ స్టాంప్ పేపర్ మీద సాక్షి సంతకం లేకపోతే చెల్లవు సార్ రోజులు మారిపోయినాయి ఏ సార్ చేంజ్ అడిగిన నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నదరా అవునండి నువ్వు చేయి సాసి సొంతకం మీకు ఇంతకండి నోడుతుల అని చెప్పి కదా సంతకం పెడ్రు అవసరం అయితే హామీ ఇమ్మంది కానీ మా అమ్మ సంతకం పెట్టేద్దానికి సార్ గన్నీరా గన్నీరా గీ దినం కేజుకి సుబ్బు మా మనిషి మా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టిండు కాళ్ళు తీసేస్తారు చాలా షార్ప్ ఉన్నవారు అంటే మీరు పెట్టిన డిస్కషన్ అలా ఉందండి ఏంటి సార్ ఇది మీరు వాళ్ళు కోర్టుగా మారిపోయారా ఏం చేయమంటావు సుబ్బు వాళ్ళు నిన్ను కొడతంటే ముందు కోపం వచ్చింది తర్వాత భయం వేసింది తర్వాత ఆశ్చర్యం వేసింది నన్ను చూస్తే నాకు చాలా వస్తుంది ఏంటి సార్ బొచ్చు బిగేసిన కూడా అలా తయారయ్యారు నువ్వు ఎంత సేపు అయింది ఇక్కడికి వచ్చి ఇప్పుడే గంట క్రితం అంటే మొత్తం చూసావు అనమాట ఏం చూడలేదు సార్ మీరు లోపలికి వెళ్ళడం వాళ్ళు కాలు పట్టుకోవడం వాళ్ళ కాలుతో మిమ్మల్ని కొమ్మటం నీ బొచ్చు పేగటం ఏం చూడలేదు సార్ ఓహో మొత్తం చూసావు అనమాట అదే ఈ మ్యాచ్ అక్కడ చెప్పవు కదా చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా నువ్వు అలా ఫిక్స్ అయ్యా అరే మొన్న ఎప్పుడో సెలవు అడిగినట్టున్నావు రేపైతే బెటర్ రేపేంటి ఎల్లుండి అవతల ఎల్లుండి మొత్తం నాలుగు రోజులు తీసుకో థ్యాంక్ యూ తీసుకో ఏ అమితాబ్ ఏమండి మీ అన్నయలకు బాడీ లోకే గా బ్రెయిన్ పోయింది ఏమైంది అవ్వలేదని చెప్పినా వినిపించుకోకుండా కుక్కని కొట్టినట్టు కొట్టారు ఈ దెబ్బలు తగ్గాలి నాలుగైదు వారాలు పడుతుంది

ఇష్టపడ్డానంటూ ఒకండి ప్రేమించి మోసపోయిందయ్యా పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అంటున్నాడయ్యాబడాడు పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ అయ్యా పెండ్లు కావాలనా పానం కావాలనా పెళ్లినయ్యా రాయ్ నర్సింగ్ అయ్యా చెప్పండ పెండ్లు చేసుకోపోతే చచ్చిపోతానన్న భయం ఆ ఎస్ఐ కండలో నేను చూడాలా అట్లాగే ఉంటావయ్యా దుర్గా ఒక ఆట ఆడుదాం రారా గట్లనే బాపు ఏయ్ చదరంగం ఆడేటప్పుడు చెయ్యి ఒక్కటే కాదు దా కూడా పని చెయ్యాలా ఏమైందిరా నీకు బాపు గది నీకు ఎట్లా చెప్పాలనో అర్థమవుతలే ఏమైంది గది చంపొచ్చే కదా చెల్లెమ్మనే బండి చంపొద్దామనే పోయినా బాపు కానీ చెల్లెమ్మ కూడా ఇష్టపడుతుందని ఎరుకైంది దాని పెళ్లి జిల్లా అంతా మారుమోగేలా చేయాలనుకున్నానరా ఏంటి ఏంట్రా ఇలా జరిగింది ఇప్పుడు ఏం జరిగిందని బాపు ఏందిరాను మాట్లాడేది ఆవు బాపు మోసం ఇచ్చి పెళ్లి చేయమంటే చేస్తానని వాళ్ళకు మాటిచ్చిన గదే చెల్లెం ఇష్టపడదంటే వాణ్ణి చంపేయమంటున్నావు ఇది ఎక్కడ ధర్మం బాపు దుర్గా నువ్వెప్పుడు ఒక మాట చెప్తుంటావు బాపు యాదుందా మనం బతికున్నంత వరకు ఈ వరంగల్ గడ్డ మీద ఈ ఆడబిడ్డ కంట నీరు పెట్టకూడదని నువ్వు ఇట్లా ఈ పెళ్లి కాదంటే అదే జరుగుతుంది కోర్రడు మంచోడు మాకు కూడా నచ్చింది బాపు రే దుర్గా కుర్రాడు నచ్చాల్సింది నాకు వాణ్ణి పిలిపించి మాట్లాడతాను ఏదైనా తేడా వస్తే పోయేటిది ఇంటి పరువే కాదు మీ నాయన ప్రాణం కూడా ఏమ్రో ఈయనకెనుక బాగా నిండినట్టుంది కట్ చేస్తుండు బాలరాజు గారిని ఫోన్ చేయని ఆడే దొరుకుతాడు అవు కదా హలో నేను బిజీ బాలరాజు మాట్లాడుతున్నాను ఎవడా జంగల్ కి నుంచి వచ్చిన జంగిలీ కొడుకు అరా హలో కూడా చక్కగా నమస్తలే సార్ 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 మీరే సార్ నమస్కారం సార్ మీరేం తెలియ కొంచెం స్టైల్ గా మాట్లాడాను సార్ స్టైల్ నీ మూతికి మ్యాచ్ కాదు బే ఓ కరెక్టే సార్ అవరా బాలరాజ్ నీ దోస్త్ ఏమరా ఫోన్ కట్ చేస్తుండు అంటే అది తెలియదు సార్ వాడు మంచి మర్యాదతో ఫోన్ ఎత్తిండా ఓకే లేకుంటే నీ బుడమకాయకి స్టైల్లో డిస్కషన్ ఉంటది సార్ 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 డిస్కషన్ ఎందుకు లేదు సార్ ఇంత చిన్న మ్యాటర్ కి వాడు ఆఫీస్ ఉన్నాడు సార్ ఏయ్ ఒకసారి ఆని ఫోన్ ఇబే దుర్గా ఫోన్ లేదు చెప్పండి పట్టడవే హలో ఏమరా ఫోన్ ఎత్తుతలేవు అది అది ఫోన్ పోయిందండి గే దుబ్బాసిలే కలిగిట్లా చేసినావు అనుకో ఫోన్ కాదు నువ్వే పోతావు హుషారి పంజయ్ మా బాపుతో నేను సంగతి చెప్పిన చంపేర్రా సాలెగా అని చెప్పిండు పరసాన్గా ఏదో కింద మీద చేసి ఆపిన తీ మా బాబు నీతో మాట్లాడాలంట ఓసారి వరంగల్ వచ్చిపో సరే తీ ఉంటా మరి